Hi friends, Amrutha Pranay 2018లో inter caste marriage చేసుకురు. 2018 September 14న ప్రణయ్ని చంపేశారు. ఎందుకంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నందుకు అతన్ని చంపేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇందులో తప్పెవరిది? ఆ అమృతదా తప్పు లేకపోతే అమృత తండ్రి మారుతీరావుదా తప్పు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక ప్రేమ వల్ల 3 ప్రాణాలు పోతున్నాయి, 8 మందికి శిక్ష పడుతుంది, 8 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం, షార్ట్గా మాట్లాడుకుందాం. వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you. First love గురించి మాట్లాడుకుంటే అమృత 9వ తరగతి ఉన్నది, ప్రణయ్ 10వ తరగతి ఉన్నాడు. అప్పుడే వాళ్ళ మధ్యన love స్టార్ట్ అయింది. అయితే మనం ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాలి, ఆ ప్రణయ్ అనే అబ్బాయి అమృత ఆస్తిని చూసి love చేసిండు, అందుకనే పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి చాలామంది అన్నారు. చాలామంది కూడా కామెంట్స్ చేస్తారు. కానీ అబ్బాయి 10వ తరగతి ఉన్నాడు. 10వ తరగతి ఉన్న అబ్బాయికి ఆస్తి మీద అంత లేకుంటుంది. ఎందుకంటే ఆ టైంలో అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ అమ్మాయి అందంగా ఉంటే love చేయడము అట్లా అది కంటిన్యూ అయింది. కానీ ఆస్తిని చూసి 10వ తరగతి ఏజ్ అబ్బాయి ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నా అనేది తప్పు. అయితే వాళ్ళ ప్రేమ అనేది అట్లా ముందుకు వెళ్ళిపోయింది. వాళ్ళు మేజర్లు అయిన తర్వాత పెళ్లి చేసుకురు. కానీ పెళ్లి చేసుకునే కంటే ముందు వాళ్ళ అమృత వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రేమ గురించి తెలిసిన తర్వాత వాళ్ళకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చారు. అమృత తండ్రి ప్లస్ వాళ్ళ బాబాయ్ శ్రావణ్ ఇద్దరు కలిసి వాళ్ళకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చారు. అమృతను కూడా చాలాసార్లు కొట్టిర్రు. ఎందుకంటే అతను ఇది ఇంటర్ క్యాస్ట్ love ప్లస్ అతను వీళ్ళకంటే తక్కువ క్యాస్టు ప్లస్ ఆస్తి లేదు, అట్లా అన్ని విధాలుగా వాళ్ళకు కొంచెం వాళ్ళకు సరితూగడు అనుకొని వాళ్ళకు నచ్చలేదు. చాలాసార్లు వార్నింగ్లు ఇచ్చిర్రు, కొట్టిర్రు. అయినా కూడా వాళ్ళు వినకుండా వాళ్ళు అట్లే ముందుకెళ్ళిర్రు. మేజర్లు అయిన తర్వాత పెళ్లి చేసుకుర్రు. హైదరాబాద్ వారిపోయి పెళ్లి చేసుకుర్రు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు మిస్సింగ్ case పెట్టారు. మిస్సింగ్ case పెడితే అమృత అప్పుడే స్టేట్మెంట్ ఇచ్చేసింది. ఆ నల్గొండ ఎస్ఐకి పోయి చెప్పింది, నేను అతను కిడ్నాప్ చేయలేదు నన్ను, నేను ఇష్టపూర్వకంగానే అతను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి చెప్పింది. అప్పటికే వాళ్ళకి ఇంకా కోపం అనేది పెరిగిపోయింది. ఎందుకంటే అమృత అంటే ఆ మారుతిరావుకు చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళకు కోట్ల ఆస్తి ఉంది, ఒక్కటే బిడ్డే, ఒక్క బిడ్డని ఎంత మంచిగా గారాబంగా పెంచిండు. తర్వాత కూడా ఆమె ఫ్యూచర్ అంతే మంచిగా ఉండాలంటని చెప్పి ఆయన అనుకున్నాడు. కాబట్టి ఎవరినో ఇట్లా చేసుకొని కష్టాలు పడుతుంది, తిప్పలు పడుతుంది అని చెప్పి అతను బాధతోటి ఆ కోపం అనేది వచ్చేసింది. పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక కూడా వాళ్ళు అక్కడే లోకల్ కాబట్టి వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. అంతవరకు వీళ్ళు కూడా కోపం పెంచుకున్నారు, ఆ కోపంతో ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేసారంటే, అమృత ప్రణయ్ ఏం చేశారంటే వాళ్ళు రిసెప్షన్ ప్లాన్ చేసిర్రు. రిసెప్షన్ ప్లాన్ చేసేసరికి మారుతిరావుకు ఇంకా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, చాలామందికి తెలియదులే అని చెప్పి అంతవరకు ఊకున్నాడు. కానీ ఇప్పుడు రిసెప్షన్ చేస్తే అందరికీ తెలిసిపోతుంది, నాకు ఇంకా ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఆయన అప్పటి నుండి కొంచెం ఎక్కువ ప్లాన్ చేయడం స్టార్ట్ చేసిండు మర్డర్కి సంబంధించి. ఆ తర్వాత అతను తమ్మునితోటి డిస్కషన్ చేసిండు. డిస్కషన్ చేసిన తర్వాత వాళ్ళకు ఇతను రియల్ ఎస్టేట్ కదా, రియల్ ఎస్టేట్ చేసే అతనికి ఏదైనా భూముల ఇష్యూస్ వస్తే సాల్వ్ చేయడానికి కొంతమంది తెలుసు అన్నట్టు. అక్కడ వేరే మర్డర్ కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు వీళ్ళకు తెలుసు, వాళ్ళతోటి కూడా డిస్కషన్ చేశారు. ఆ ప్రణయ్ అతను ఉండకూడదు, మా అమ్మాయి నాకు రిటర్న్ రావాలి అని చెప్పి మారుతిరావు గట్టిగా అనుకున్నాడు. గట్టిగా అనుకొని అతనికి మర్డర్ చేయడానికంటని చెప్పి వాళ్ళతోటి డిస్కషన్ చేసిండు. వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు బీహార్కు చెందిన ఒక క్రిమినల్ వీళ్ళకు పరిచయం ఉండి వీళ్ళు అతనితో మాట్లాడారు. ఫస్ట్ 2.5 కోట్లు అడిగారు, కాదు అని చెప్పి లాస్ట్ ఫైనల్గా కోటి రూపాయలకు బేరం సెటిల్ అయిపోయింది. సెటిల్ అయిన తర్వాత వీళ్ళు ఫస్ట్ అడ్వాన్స్ 50 లక్షలు ఇవ్వమన్నారు, కాదంటని చెప్పి 15 లక్షలకు ఇతను 15 లక్షలు ఇస్తానని చెప్పి ఇతను చెప్పిండు. ఆ 15 లక్షల అడ్వాన్స్ తీసుకొని వాళ్ళు దీన్ని చేయడానికంటని చెప్పి ఒప్పుకున్నారు. ఆ తర్వాత 3 సార్లు 4 సార్లు ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినా కానీ అది ఫెయిల్ అయింది. తర్వాత వీళ్ళు ఆల్రెడీ ఆమె అమృత పెళ్ళి అయిపోయింది, జనవరిలో పెళ్ళి అయింది, సెప్టెంబర్ వరకు అంటే 9 నెలలు. ఆ 9 నెలలు ఆమె ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయినాక చెకప్స్ కోసం అని చెప్పి హాస్పిటల్కి పోయారు. వాళ్ళ తల్లి, ప్రణయ్ తల్లి, అమృత, ప్రణయ్ వీళ్ళు నలుగురు కలిసి హాస్పిటల్కి పోయారు. చెకప్ చేసుకొని వస్తుంటే ప్రణయ్ మీద అతను సుభాష్ అనే బీహార్కు చెందిన అతను అటాక్ చేసిండు. అతను అక్కడక్కనే చనిపోయిండు. చనిపోయిన తర్వాత మళ్ళీ అతను బీహార్ వెళ్ళిపోయిండు. ఇప్పటి వరకు వాళ్ళ లవ్ స్టోరీ గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏమైందంటే ప్రణయ్ని హత్య చేసేసరికి చాలామంది మారుతిరావుని తప్పు పట్టారు. ఎందుకంటే ఇట్లా పెళ్లి చేసుకున్నంత మాత్రాన చంపేస్తావా అంటని చెప్పి చాలామంది అతను తప్పు చేసిర్రు, వీళ్ళకు సపోర్ట్ చేసిర్రు. వీడి వరకు అమృతకు సపోర్ట్ వచ్చింది. తర్వాత ప్రణయ్ తండ్రి వీళ్ళ మీద case పెట్టిండు. case పెట్టినాక ఆ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నా. ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ రావు, అప్పుడు ఎస్పీ ఉండే, నల్గొండ ఎస్పీ ఉండే, ఆయన ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఇటువంటి సుపారీలు తీసుకుని హత్యలు చేయడం కానీ, ఇట్లా ఇంటర్ క్యాస్ట్ love మ్యారేజ్ హత్యలు కానీ, ఇటువంటి హత్యలు జరగకూడదు, ఎవరైనా హత్యలు చేయాలంటే భయపడాలంటని చెప్పి ఆయన సీరియస్గా తీసుకున్నాడు. సీరియస్ తీసుకొని ఏ చిన్న క్లూ కూడా వదలకుండా చాలా పకడ్బందీగా police డిపార్ట్మెంట్ అందరితోటి చర్చించి అందరి సహకారంతో ఎటువంటి క్లూ వదలకుండా చాలా పకడ్బందీగా దీన్ని ఛార్జ్ షీట్ తయారు చేసిండు. ఛార్జ్ షీట్ కూడా 1600 పేజీలతోటి ఛార్జ్ షీట్ తయారు చేసిండు. ఆ ఛార్జ్ షీట్ చూసిన తర్వాత మారుతిరావుకు అర్థమైంది, ఈ case నుంచి నేను బయటపడలేను, ఖచ్చితంగా నాకు శిక్ష పడుతుందని చెప్పి ఆయన భయపడి అప్పుడు ఆయన సూసైడ్ చేసుకున్నాడు. 2020లో సూసైడ్ చేసుకున్నాడు. 5 సంవత్సరాల 9 నెలలు ఈ case విచారించిన తర్వాత ఇప్పుడు తీర్పు వచ్చింది మార్చి 10న.
ఒకరికి ఆల్రెడీ ఇంట్లో A1 ఉన్న మారుతిరావు చనిపోయిండు, అతని వరకు అది క్లోజ్ చేసేసారు. తర్వాత A2గా అంటే సుభాష్ ఉన్నాడు కదా, హత్య ఎవరైతే చేసిరో బీహార్ అతను, అతనికి ఉరిశిక్ష పడింది. మిగతా వాళ్ళందరికీ జీవిత ఖైదు ప్లస్ 10,000 జరిమానా. ఈ చంపిన అతను సుభాష్కి 15,000 జరిమానా, ఉరిశిక్ష. ఇట్లా ఒకరికి ఉరిశిక్ష, మిగతా 6 మందికి జీవిత ఖైదు ప్లస్ 10,000 జరిమానా పడింది. అమృత తండ్రి మారుతిరావు చనిపోయినప్పుడు అప్పుడు అందరు కూడా అమృతకు నెగిటివ్గా ఉన్నారు. ఇట్లా కన్న తండ్రి ఎంతో గారభంగా పెంచి నిన్ను ఇంకా మంచిగా ఉండాలంటే చూసుకుంటే, ఎంతో ప్రేమగా చూసుకుంటే నువ్వు ఎవరినో ప్రేమించి వీళ్ళని కన్న వాళ్ళని బాధ పెట్టినావు, వీళ్ళని వదిలిపెట్టి అంత ఇజ్జతి తీసి నువ్వు వెళ్ళిపోయినావు అంటని చెప్పి అప్పుడు అమృతాన్ని బ్లేమ్ చేసారు. ఎందుకంటే ఈయన చనిపోయిండు కాబట్టి సానుభూతి మొత్తం ఇక్కడ తిరిగింది, అప్పుడు ఆమె బ్లేమ్ అయింది. ఫస్ట్ ఏమో సానుభూతి అక్కడ తిరిగింది, ఈయన బ్లేమ్ అయిండు. ఇప్పుడు తీర్పు వచ్చినాక ఇప్పుడు ఒకరికి ఉరిశిక్ష, 6 మందికి జైలు శిక్ష పడ్డది కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ అమృతనే బ్లేమ్ చేస్తారు. ఎందుకంటే నీ ఒక్క దాని వల్ల ఇక్కడ 3 ప్రాణాలు పోయినాయి, ఇంకా 6 మంది లైఫ్ టైం జీవిత ఖైదీలుగా ఉంటుర్రు అంటని చెప్పి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డున పడతాయి. ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు 7 మంది 8 మంది, మొత్తం 8 మందిలో 8 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ప్లస్ 3 ప్రాణాలు పోయినాయి. ఇది అన్నిటికీ మెయిన్ రీజనే అమృత అంటని చెప్పి అమృతం బ్లేమ్ చేస్తారు. ఎందుకంటే నీ ఒక్కదాని వల్ల, నీ ప్రేమ వల్లనే 3 ప్రాణాలు పోయినాయి, మిగతా 5 మంది వాళ్ళు జీవిత ఖైదు పడడం వల్ల అందరూ కూడా ఇప్పుడు అందరి ఫ్యామిలీస్ కూడా రోడ్డున పడ్డాయి అంటని చెప్పి ఇప్పుడు అమృతం బ్లేమ్ చేస్తారు. ఈ విషయంలో ఇప్పుడు అమృతకు అప్పుడు ప్రెగ్నెంట్ ఉంది కదా, ఆమె కొడుకు కూడా ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాల 9 నెలలు అవుతుంది case విచారణ చేపట్టి. ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా దాదాపు 4-5 సంవత్సరాలు ఉన్నాడు. ఆ కొడుకు కూడా మనం అమృత అప్పుడప్పుడు ఆమె వీడియోలలో చూపిస్తుంది. అతనికి నెక్స్ట్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం కావద్దు. ప్లస్ ఇప్పుడు తండ్రిని కొడుకు చేతికొచ్చిన కొడుకు పొడగొట్టుకున్న తర్వాత ఆయన తండ్రి ఆయన ఎంత బాధపడతాడు, ఆయన కూడా ఇప్పుడు ఇచ్చిండు. ఇప్పుడు దీనివల్ల ఆయన వాళ్ళు పగ పెంచుకొని దీనివల్ల సాధించింది ఏంది, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేదానికి 3 హత్యలు జరిగినాయి. ఇప్పుడు నాకు కొడుకు లేడు, ఇప్పుడు అమృతకు మొగడు లేడు, ఆ అమృత కొడుకుకు తండ్రి లేడు, ఇప్పుడు మారుతిరావు కొడుకుకు ఆయన తండ్రి లేడు. ఇట్లా ఎన్నో విధాలుగా అందరూ సఫర్ అవుతున్నారు. దీనివల్ల ఈ ఒక్క హత్య చేయకుండా ఉంటే ఏమవుతుండే, ఇట్లా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ బతుకు బతుకుతున్నారు. ఇట్లా దీనివల్ల హత్య చేయాల్సిన అవసరం లేదు, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేది, వదిలిపెట్టుకుంటే అయిపోయేది అంటని చెప్పి ఆయన కూడా స్టేట్మెంట్ చేసిండు. ఫ్రెండ్స్, జరిగింది ఇది. అమృత అతన్ని love చేయడం తప్ప, love చేసి పెళ్లి చేసుకోవడం తప్ప, లేకపోతే మారుతిరావు అతన్ని చంపి నా కూతురు నాకు దగ్గరికి రావాలి అంటే అనుకోవడం తప్ప, ఎవరిది తప్పు అంటారో మీరు కామెంట్లో చెప్పండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you friends.